తనపై వచ్చిన భూకబ్జా ఆరోపణలపై తెలంగాణ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి స్పందించారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ తనకు భూకబ్జాలు చేయాల్సిన అవసరం లేదన్నారు. మూడు చింతలపల్లిలో తాను కబ్జాకు పాల్పడినట్టు వస్తున్నదంతా అవాస్తవమని తెలిపారు. నలభై ఏడు ఎకరాలకు సంబంధించిన భూమి విషయంలో తనకెలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. తనపై కేసు నమోదైన విషయం వాస్తవమేనని, ఈ అంశంపై తాను కోర్టును ఆశ్రయిస్తానని చెప్పారు. కొంతమంది వ్యక్తులు భూములు కొనుగోలు, అమ్మకాలు జరుపుతున్నారని, వారిలో ఎవరో కబ్జా చేసి ఉంటారన్నారు. ఈ వ్యవహారంలో తనపై ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని తానైతే భావించడం లేదని స్పష్టం చేశారు. నలభై ఏడు ఎకరాల భూమికి సంబంధించి ఎక్కడా తన పేరు లేదన్నారు. తాను రాత్రికి రాత్రి దాన్ని కబ్జా చేసినట్టుగా వస్తున్న వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదన్నారు. మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు ఆయన అనుచరులు మల్లారెడ్డి బంధువు శ్రీనివాసరెడ్డి, కేశవాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ భర్త హరిమోహన్ రెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సహకార సంఘం వైస్ చైర్మన్ రామిడి మధుకర్ రెడ్డి, స్నేహ రామిరెడ్డి, రామిడి లక్ష్మమ్మ, రామిడి నేహారెడ్డిలపై షామీర్పేట పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు నమోదైంది.
వాస్తవం ఎంత?
వాస్తవం అసలు లేదు. అది నలభై ఏడు ఎకరాలు భూమి ఎస్టీలది. అదేదో ఎస్టీలది, అది కూడా థర్టీ ఎయిట్ అని అంటున్నారు. వాళ్ళు కొన్నోళ్ళంతా రకరకాల రామరెడ్డి అని వాళ్ళు రకరకాల మనుషులు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకు థర్టీ ఎయిట్ కింద ఏదో డబ్బులు అడిగిర్రు, వాళ్ళు ఇచ్చిర్రు. ఆ మధ్యవర్తులు కొందరు తిన్నారు. అంతేగాని ఆ భూమిలో కానీ ఆ నలభై ఏడు ఎకరాల్లో కానీ ఎక్కడ కూడా నా పేరు లేదు, నాకు ఆ భూమిలో సంబంధం లేదు, ఆ డీల్ తోటి కూడా నాకు సంబంధం లేదు.
అంటే మీ పేరు మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది కదా, దాని మీద
మీరే నాలుగు సెక్షన్
అదే చేసిర్రు వాళ్ళు, కోర్టుకెళ్ళి ఆర్డర్ తెచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయమని తెచ్చిర్రు. నేను కూడా ఇప్పుడు రాసిచ్చిన, నేను కూడా కోర్టుకు పోయి నాకు సంబంధం లేదని నేను కూడా కోర్టు.
మీరు ఎల ఎలక్షన్ అయ్యి ఎలక్షన్ అయిన వెంబటే మీరు రాత్రి రాత్రి రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం చేసినారు.
అది కాదని అవాస్తవం అని చెప్తున్నా కదా.
సరే, ఏదైనా ప్రభుత్వ కక్ష కా- సాధింపు
సో.
ఏం లేదు, దీంట్లో కక్ష ఏం లేదు, ఏం లేదు.
చర్యనా లేకుంటే ఏదైనా ఉందా?